Jai Bhim to all. My name is Chevuri Padmaja, ST Employees Association of All India వారు ఈ నెల 15వ తారీఖు అంటే నిన్నటి ఆదివారం రోజు జరిగినటువంటి ఏలూరు గిరిజన భవనంలో డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారి యొక్క సంఘం వ్యవస్థాపకులు, నేషనల్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఏలూరు గిరిజన భవనంలో అనేకమైనటువంటి సంఘం ఎంతో ఉన్నతమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వాటిని విజయవంతం చేయటంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు ముందుగా మన బహుజన పితామహుల చిత్రపటాలకు పూలమాలలు వేసి మేమందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ తర్వాత ప్రజాప్రతినిధులకు సన్మానంలో భాగంగా వాళ్ళకి సన్మానం నిర్వహించి 2025 డైరీని వారి యొక్క చేతుల మీదుగా, స్థానిక ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా ఆవిష్కరించటం, తర్వాత గిరిజన పేద మహిళలకు నూతన వస్త్రాలను బహూకరించటం, లాటరీ సిస్టమ్ ద్వారా మన ఎవరైతే యొక్క గిరిజన బిడ్డలు మన యొక్క మీటింగ్కి హాజరయ్యి ఈ యొక్క సభను విజయవంతం చేశారో వారికి లాటరీ సిస్టమ్ ద్వారా ఒక అద్భుతమైనటువంటి బహుమతులను అందించి వారి యొక్క మోముల ఆనందాన్ని పరవశింపచేశారు. ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయటానికి రాష్ట్రం యొక్క నలుమూలల నుండి విచ్చేసినటువంటి నా యొక్క ఆదివాసీ బిడ్డలందరికీ కూడా సంఘం తరపున నేషనల్ సెక్రటరీ జనరల్గా మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం యొక్క నిర్వహణలో ఎంతో ప్రతిభను కనబరిచి మన యొక్క జాతి ప్రతిష్టతను ఇనుమడింపచేసే దిశగా ప్రెస్ మీట్ నిర్వహించి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా అణగారిన జీవితాల్లో వెలుగునింపాలని, వారికి కూడు గూడు నీడ లేనటువంటి బిడ్డల కోసం మన జాతీయ అధ్యక్షుల వారు ప్రజాప్రతినిధుల సమక్షంలో వారికి ఒక ఇళ్ల స్థలాలను ప్రభుత్వ ఆధ్వర్యంలో సర్వే చేయించి వారికి వసతి సదుపాయాన్ని కల్పించే విధంగా వినతిపత్రం అందించడం జరిగింది. అదేవిధంగా వారు కూడా స్పందించి సాధ్యమైనంత త్వరితగతిన ఈ యొక్క కార్యక్రమాలను పరిశీలించి తప్పకుండా మన జాతికి న్యాయం చేస్తామని, మన జాతి బిడ్డలు ఆశిస్తున్నటువంటి ఆ ఇంటి స్థలాలను కూడా పరిశీలనకు తీసుకుంటామని, వారికి సాధ్యమైనంత త్వరితగతిన సహాయం చేసే విధంగా ప్రభుత్వానికి తెలియజేస్తామని వారు మనకి మాట ఇవ్వటం జరిగింది. ఇంతటి గొప్ప మహాకార్యాన్ని నిర్వహించటానికి ప్రతి ఒక్కరూ, అంటే రాష్ట్ర కార్యవర్గం కానీ, నియోజకవర్గ స్థాయి నుంచి వచ్చినటువంటి నాయకులు కానీ, అదేవిధంగా నేషనల్ కార్యవర్గం కానీ ఎన్నో శ్రమలకు ఓర్చి వారి యొక్క జాతి ప్రతిష్టతను, జాతి యొక్క ఖ్యాతిని నలుమూలలకు విశదపరిచే రీతిలో ST Employees Association of All India తరపున ఇట్లాంటి బృహత్తరమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మేమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి pay back to our society అనే నినాదంలో భాగంగా ఆయన ఆలోచన విధానంలో లక్ష్యంగా, అదేవిధంగా బహుజన భావాజాల సిద్ధాంతాలనే ఊపిరిగా మలుచుకొని ఈ యొక్క సంఘాన్ని నడుపుతున్నటువంటి గౌరవనీయులు అమ్మ అవార్డు గ్రహీత, అదేవిధంగా మన సంఘాన్ని తన యొక్క భుజస్కంధాలపై అహర్నిశలు నడిపిస్తూ, శ్రమిస్తూ, కలవరిస్తూ, పలవరిస్తూ కళ్ళ సాకారానికి ఒక రూపం ఇస్తున్నటువంటి డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క కృషి ఎంతైనా శ్లాఘనీయం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి పేరు పేరు చెప్పున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏలూరు గిరిజన భవనంలో, అంటే నిన్నటి రోజు ఆదివారం జరిగినటువంటి గిరిజన భవనంలో జరిగినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మిగతా మన యొక్క రాష్ట్ర కార్యవర్గం కానీ జిల్లాల వారీగా ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క డైరీని ఇనాగ్రేషన్ చేయాలని ఒక మంచి మీటింగ్ను పెట్టి మన యొక్క జాతి యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లే దశలో మీరందరూ కూడా పయనించాలని, నియోజకవర్గ స్థాయి నుండి, జిల్లాల స్థాయి నుండి, రాష్ట్ర కార్యవర్గమును కూడా అందరూ కూడా ప్రతి ఒక్క చోట ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా డైరీ యొక్క ఆవిష్కరణ జరగాలని, ఈ యొక్క ముఖ్యమైన ఉద్దేశాలను మన తరపున, మన సంఘం తరపున మీరు మన జాతి బిడ్డలకు అందరికీ అందే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి సంఘం తరపున మన జాతీయ అధ్యక్షుల వారు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా, అద్భుతంగా నిర్వహించినటువంటి యొక్క సభను విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు చెప్పున నాకు జేబులు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you very much.